Hello everyone, ఎలా ఉన్నారు? Welcome to Soumyavlogs. నేను సూపర్ ఉన్నాను. ఈ వీడియోలో నేను మా నాన్ మాడ్యులర్ కిచెన్ టూర్ చూపిస్తున్నాను అనమాట. అంటే ఎలా పెట్టుకున్నాను ఒక నాన్ మాడ్యులర్ కిచెన్ అంటే, ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని కిచెన్స్ ఆర్గనైజ్డ్గా అంత లైక్ షెల్ఫ్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసింది స్టైలిష్గా. బట్ మాది లైక్ ఓల్డ్ కిచెన్ అనమాట. సో మా పాత కిచెన్ని అంటే లైక్ నాన్ మాడ్యులర్ కిచెన్ని ఎంత నీట్గా మెయింటైన్ చేసుకున్నానో, ప్రతిదీ ఎలా పెట్టుకున్నానో అండ్ ఏమేమి ఐటమ్స్ ఎలా పెట్టుకున్నానో అన్నీ చూపిస్తాను. So let's go.
Starting first పైన మొత్తం స్టీల్ డబ్బాలలో అన్నీ ఇవి పెట్టేసుకున్నాను. యాజ్ వెల్ యాజ్ దానిపైన స్కెచ్ పెన్తో రాసి పెట్టుకున్నాను, కన్ఫ్యూజ్ కాకుండా. కందిపప్పు, మిల్ మేకర్, రాగి, బాస్మతి, బేసన్ అని. నెక్స్ట్ కిందికి వచ్చేసరికి రోలో ఈ రోలో టీ, షుగర్, ఇలాచీ, కాఫీ పౌడర్ అవన్నీ పెట్టుకున్నాను అనమాట. పక్క రోలో ఏంటంటే ధనియాలు, చోలే, ఎండుమిర్చి, జీలకర్ర, పసుపు, కారము, ఇంకేమేం కిచెన్ ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నాను. ఈ రోలోనేమో ఈ గిన్నెలో అన్నీ నేను ఇలా అన్నీ పెట్టుకుంటాను. పసుపు, కారం డైలీ ఇందులో నుంచి యూజ్ చేస్తాను అనమాట. ఇందులో అయిపోతే పైన ఈ డబ్బుల్లో నుంచి వేసేసుకుంటాను. కొద్ది కొద్దిగానే యూజ్ అవుతుంది కాబట్టి ఇందులో వేసుకొని పెట్టుకుంటాను. ఇది సాల్ట్ డబ్బా. ఇందులో అన్ని మసాలాస్ అవి పెట్టుకుంటాను. ఈ డబ్బాలల్లో పప్పులు అవి మసాలా ఐటమ్స్ ఎక్కువ ఉన్న ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టుకుంటాను అనమాట. మేము పట్టించిన కారం, పట్టించిన పసుపు వాడతాం. సో ఈ బాక్సులలో పెట్టుకున్నాము. ఇందులో మ్యాగీ, మినపప్పు, షుగర్, ఇడ్లీ ఇవన్నీ పెట్టుకున్నాను. కింద వచ్చేసి ఇది స్టెరిలైజర్, మా చిన్నోడి కోసం తీసుకుంది. ఇవన్నీ పెద్ద పెద్ద గిన్నెలు, ఆల్మోస్ట్ ఇవి యూజ్ చేయను నేను. మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి అందరు వచ్చినప్పుడు ఇవే యూజ్ చేస్తాము. ఎందుకు చూపిస్తున్నానంటే మన దగ్గర ఉన్న సింపుల్ కిచెన్నే ఎంత నీట్గా పెట్టుకోవచ్చో చూపిస్తున్నాను నేను. కిచెన్ మేక్ ఓవర్ అవన్నీ వీడియోస్ వస్తున్నాయి, బట్ నాకైతే ఇలా ఉంటేనే నచ్చుతుంది. దీన్నే నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. అందుకే ఇట్లా నాన్ మాడ్యులర్ కిచెన్ ఎలా ఉంటుందో అని చూపిస్తున్నాను. ఇవన్నీ పెద్ద పెద్ద బాక్సెస్, బెల్లము, డ్రై ఫ్రూట్స్ అలాంటివన్నీ ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇక్కడ సోప్స్, డస్ట్బిన్ కవర్స్ అవి పెట్టుకున్నాను.
ఈ రోలో హాట్ ప్యాక్స్, ఇంకా ఇవేమో కొర్ర బియ్యము. ఈ రోలో కాఫీ కప్స్ అవి జార్స్, ఎక్స్ట్రా జార్స్ పెట్టేసాను నేను. ఇన్ కేస్ దేనికన్నా అవసరం ఉంటే యూస్ చేసుకుంటాను మళ్ళీ తీసుకొని. కిందనేమో మిక్సీ జార్స్ అండ్ ఇవి కూడా హాట్ ప్యాక్సే, డస్ట్ పడకుండానే కవర్లో ప్యాక్ చేసి పెట్టుకున్నాను. ఇదేమో టిష్యూ పేపర్, ప్లేట్స్ అవి ఉన్నాయన్నమాట. So this is my kitchen. నాకు ఎట్లా అంటే ప్రతిదీ నీట్గా ఉండాలి. ఇన్ కేస్ నేను పెట్టింది ఏమైనా చేంజ్ అయితే నేను మళ్ళీ సదురుకుంటూ కూర్చుంటా, కానీ అది అట్లనే వదిలేను, నాకు నచ్చదనమాట. ఇదేమో స్టవ్. కుకింగ్ కుకింగ్ అంతా కంప్లీట్ అయ్యాక క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. మా దగ్గర రెండు ఉన్నాయి యాక్చువల్లీ. పెద్ద ఫ్యామిలీ కాబట్టి అందరు వచ్చినప్పుడు కుకింగ్కి ప్రాబ్లం కావద్దని రెండు పెట్టుకున్నాము. ఇది ఆయిల్ది, పక్కకేమో దీంట్లో స్పూన్స్, నైఫ్స్, సిజర్, పీలర్ అవి పెట్టేసుకుంటాము. ఇందులో అన్ని స్పూన్స్ పెట్టేసుకుంటాను. ఇది అందరి ఇంట్లో ఉండేది స్టాండ్. సో ఇందులో గ్లాసెస్, ప్లేట్స్, కప్స్, బౌల్స్ అవన్నీ ఏమేమి కావాలో పెట్టుకున్నాను. ఇవేమో డైలీ యూజ్ చేసే ఐటమ్స్, గిన్నెలు అవన్నీ నీట్గా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నాను. కప్స్, బౌల్స్, టీ పెట్టే గిన్నె అవన్నీ. ఇవేమో ఆనియన్, టమాటోస్, పొటాటోస్ నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక్కొక్క బుట్టలో పెట్టేసి ఇట్లా బయట పెట్టుకుంటాను. ఇన్ కేస్ టమాటోస్ మరీ ఎక్కువ రెడ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెడతాను అప్పుడు. సో ఇది నా నాన్ మాడ్యులర్ కిచెన్ ఇలా ఉందన్నమాట. నాకైతే కిచెన్ పక్కా నీట్ ఉండాలి, ఎందుకంటే నేను కిచెన్లో తిరుగుతాను, వంట గిట్ట చేస్తాను కదా. సో అందుకే ఎంత ఓపికతోటి అంత ఓపిక పెట్టుకొని సదురుకుంటూ ఉంటాను టైం టు టైమ్. సో మీకు కూడా ఇలాంటి నాన్ మాడ్యులర్ కిచెన్ ఉంటే ఇలానే సదురుకొని పెట్టుకోండి. దాన్ని ఇంకా ఆర్గనైజ్ చేయడం అవంతా అవసరం లేదు. మనకున్నదే నీట్గా మెయింటైన్ చేస్తే దాని లుక్కే వేరే అనమాట.
ఇలానే మీ కిచెన్ని కూడా మంచి నీట్గా మెయింటైన్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నారు కదా, మీకు హెల్ప్ఫుల్ అవుతుందని నేను పెట్టాను. So please like and share my video, subscribe my channel. ఇంకా కొత్త కొత్త వీడియోస్ కోసం వెయిట్ చేయండి. And thank you my subscribers నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలనుకుంటున్నాను. Bye bye.